ఒక ఇద్దరికి.
మరి వాళ్ళ క్షమాపణ విషయం ఉందో లేదో నాకైతే తెలియదు, ఉంటుందో లేదో అనేది అది నాకు తెలియని విషయం. నేను దాని గురించి మాట్లాడాలి. నేను ఒక ఇద్దరికైతే మాత్రము అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం కాదు, వాళ్ళు ఇబ్బంది పెట్టారు కాబట్టి సార్ ఇబ్బంది పెట్టారు, అంత తప్ప వేరే లేదు. మిగతా వాళ్ళు కూడా చెప్తున్నాను, ఎందుకంటే అర్థం చేసుకోండి అని చెప్తాను.
బాబు కొంచెం ఫోన్లు మాట్లాడాలి. వెంకటేశ్వర ఫోన్ పెట్టేసి ఫోన్ పెట్టేసి.
ఎందుకు చెప్తారు ఆఫీసర్స్ అనేది కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఎంతవరకు ఉంటుందంటే సహనం అనేది మనిషి కూడా చాలా ఓర్పు సహనం చాలా ఉండాలి. ఓర్పు సహనం నశించినప్పుడు ఇలాంటి జరుగుతూ ఉంటాయి, దుష్పరిణామాలు జరుగుతుంటాయి అన్నమాట. అది కూడా
జరిగింది కూడా ఇద్దరు వాళ్ళిద్దరు బాగా చెప్పి వచ్చాడు.
ఇప్పుడు అది బాధపడుతున్నారు అనమాట. కాకపోతే ఈరోజు ఏమన్నా వాళ్ళను క్షమించి క్షమాపణంతో వాళ్ళిద్దరికి కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. నా మనసులో మాట చెప్పేసిన ఓపెన్ కూడా, ఎందుకంటే ఇప్పుడు శాలరీ బిల్లు తమ్మేసేది నేనే కాబట్టి నేనైతే చెప్పాను, సంతకం పెడితే నేను బిల్లు వేస్తాను, సంతకం పెట్టాను లేకపోతే వేయనన్నా. అది మరి వాళ్ళు సార్ ఏం మాట్లాడుకుంటారో నాకు తెలియదు ఆ విషయం కూడా, ఎందుకంటే మన సార్ చెప్పలేదు అందుకని నేను చెప్తున్నాను ఆ విషయం కూడా మీకు. లేదు మేము అలాగే ఉంటాం అనుకుంటే ఓకే క్యారీ మీ దారి మీది, మా దారి మాది.
ఓకే, ఇప్పుడు మిగతా విషయాలు కూడా మిగతా వాళ్ళందరూ కూడా మాట్లాడాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నెక్స్ట్ భాష మాట్లాడతాడు, మళ్ళీ మాట్లాడతారు. వీఆర్ఓ సార్ కూడా వస్తారు, సార్ కూడా మాట్లాడతారు. ఎలక్షన్స్ కాబట్టి బయట
3 నెలలు మమ్మల్ని పక్కకి వదిలినాడు సార్. అందరికీ నమస్కారం.
మీటింగ్లో ఉన్నా.
మన ఉద్యోగ జీవితంలో ప్రతి ఒక్కరికి బదిలీలు, పోస్టింగ్లు అన్నీ సహజమే.
సరే సరే, చూస్తాలే చూస్తాలే.
కానీ ఎలక్షన్లకు ఎక్కడో చిత్తూరు నుంచి వచ్చి మాలో ఒకటిగా ఇక్కడే పరిస్థితులకు కలిసిపోయి అలవాటు పడి సార్ కూడా 6 నెలలు చేసిన 3 నెలలు, 5 నెలలు, 6 నెలలైనా కానీ ఇక్కడ పరిస్థితులకు అలవాటు పడి మాతో బాగా కలిసి మాకు బాగా ఫేవర్గా చేసి సర్వీస్ పరంగా, డ్యూటీ పరంగా ఏదైనా డౌట్లు ఉన్నా కానీ అందరికీ చెప్పి బాగా చేశాడు. ఇప్పుడు మళ్ళీ చిత్తూరు కానీ పెద్ద పెద్ద మండలాలకే వెళ్ళి మాకు కూడా ఆయన పరిచయం ఉపయోగపడాలని కోరుకుంటున్నాను. ఇంకా ఫ్యూచర్లో ఇంకా
ఉపయోగపడతారు సార్ కూడా. కాకపోతే ఒక చిన్న ఏమనుకోవద్దు సార్ కూడా ఏమనుకోవడానికి చేస్తాను. దాదాపులో నేను సార్ బాగా గమనించంగా ఏంటంటే ఎక్కడి నుంచి ఫోన్ చేసినా ఎక్కువ పర్సెంట్ లేడీసే ఫోన్ చేస్తాను సార్. చాలా
పోయినామా అన్నట్టు కాకుండా ఇక్కడ సర్వీస్ పరంగా విఆర్ఓలకు ప్రతి విఆర్ఓకు నీ ఇంక్రిమెంట్ పెట్టినామా పెట్టినారా లేదా అని అడిగి మరి రంజిత్తును సతాయించి మరి సార్లు ఎన్నిసార్లు రాపించుకున్నాడు. ఆయన మార్కు ఖచ్చితంగా ఈ మండలంలో ఉండాలని చెప్పేసి సార్ కూడా బాగా ఇది చేశారు కాబట్టి ధన్యవాదాలు తెలుపుకుంటూ మమ్మల్ని గుర్తుపెట్టుకొని మర్చిపోకుండా ఉండాలని ఫీలింగ్.
అందరికీ నమస్కారం. నేను 1996 జూలై 17వ తేదీన నేను ఈ డిపార్ట్మెంట్కి ఫస్ట్ టైపిస్ట్గా జాయిన్ కావడం జరిగింది. ఈ టైపిస్ట్గా జాయిన్ అవ్వడం వల్ల నాకు అన్ని ప్రతి సబ్జెక్టు నా ద్వారానే వస్తాయి. టైపింగ్ వచ్చే దానివల్ల ప్రతి ఒక్క సబ్జెక్టు నా ద్వారానే వస్తుంది కాబట్టి నాకు కొన్ని అన్ని విషయాలు దీంట్లో లోటుపాట్లు కానీ దాన్ని ఎట్లా సర్దాలనే విషయాన్ని కొద్దిగా ఇప్పుడు బీదోళ్ళు మన రవి చెప్పినాడు, ఎందుకు లేడీస్ ఇస్తారేమో అని చెప్పినాడు కదా, దానికి చెప్తా. మామూలుగా జెంట్స్ అడిగేస్తారు పూట మాట మాట నాకు ఇప్పుడు ఏం చేస్తారు, వస్తేనే అన్నీ బెదిరించాలని చూస్తారు. మళ్ళీ వస్తానే డౌన్ డౌన్ ఎగరుతారు. ఏమంటే నేనేమన్నా చాలా మెత్తగా ఉంటే నన్ను కమాండ్ చేయాలని ఉద్దేశంతో వస్తారు. లేడీస్ వాళ్ళకి ఇప్పుడు పల్లెలు లేడీస్ ఉంటారు, లేకపోతే ఎవరు ఉంటారు, వాళ్ళు కూడా లేడీస్ వాళ్ళకి సపోర్ట్ పలుకోళ్ళు ఎవరు ఉండరు. ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి ఒక ఎంఆర్ఓ దగ్గరికి రావాలి మాట్లాడాలంటే సమానమైన రాలేరు, మాట్లాడలేరు. విఆర్ఓని దాటుకొని ఆర్ఐని దాటుకొని సంవత్సరాలు 28 ఇయర్స్లో నేను పనిచేసింది రెండే రెండు మండలాలు, రెండే రెండు మండలాలు చేశాను. 1996 నుంచి 2005 వరకు పాకాల మండలంలోనే పనిచేసిన, ఒక మండలంలోనే పనిచేసిన. 2005 నుంచి 2020 వరకు పులిచెర్ల మండలంలోనే పనిచేసిన. తర్వాత నాకు డీడీ రావడము, రొంపిచర్ల మండలానికి 6 నెలలు చేసి 6 నెలలు ప్రమోషన్గా డీడీ నుంచి చిత్తూరు వెళ్ళిన. మళ్ళీ నేను చిత్తూరు హెడ్ క్వార్టర్ డిప్యూటీ తహసీల్దార్గా వెళ్ళిన. ఆడ నుంచి మళ్ళీ నేను పులిచెర్ల రావడం, మళ్ళీ విజయపురం డీటీకి పోవడం, విజయపురం ఈ 4 ఇయర్స్ మాత్రమే బయట చేశాను నేను. మిగతా 24 సంవత్సరాల సర్వీస్ అంతా ఈ రెండు మండలాలే చేసిన. ఈ 4 ఇయర్స్ సర్వీస్ మాత్రమే నేను బయట చేయడం జరిగింది. తహసీల్దార్గా మళ్ళీ నాకు మళ్ళీ ఏదైతే ఫస్ట్ నేను డీటీగా చిత్తూరు వెళ్ళానో అక్కడికే మళ్ళీ మొట్టమొదటి మళ్ళీ తహసీల్దార్గా ఆడికే రావడం జరిగింది. నేను మళ్ళీ కూడా 2023 జూలై ఆడ జాయిన్ అవ్వడం, జూలై నుంచి ఫిబ్రవరి వరకు ఆడే చేయడం. అది మున్సిపాలిటీ ప్లస్ రూరల్ రెండు ఉంది చిత్తూరు అనేది. 2,50,000 మంది జనాభా ఆడ. అంటే మన రుద్రవరం మండలానికి 10 రెట్లు పెద్దది అది.
కాన్స్టిట్యున్సీ మొత్తం.
అది అంత పెద్దది. అది అది కాన్స్టిట్యున్సీ అనుకోవాలి అంతే. ఆళ్ళగడ్డ కాన్స్టిట్యున్సీ 2,10,000 ఏమో అంతది. అది కూడా చేయడం జరిగింది. కాకపోతే నేను నా యొక్క సిద్ధాంతపరంగా నచ్చుతాను. అంటే ఏమంటే సిద్ధాంతపరంగా అంటే నేను ఒకరిని హర్ట్ చేయకూడదు, వాళ్ళు నన్ను హర్ట్ చేయకూడదు, అంటే ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. దీనికి అంటే ఎదుటి వాళ్ళ నుంచి ఆశించి నేను ఏది పని చేయను. ఇస్తారో ఇయ్యరు, పోతారో పోరో అయ్యేది కూడా మనం చేయాలి, వాళ్ళకి న్యాయం చేయాలి.